నమస్కారం, M four TV news కి స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరకాండ ఎనభై ఐదో భాగం ఎనభై ఐదో భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఉత్తరకాండ ఎనభై ఐదో భాగం తెలుసుకుందాం. ఇలాగ ఇంద్రుడు చెప్పగా విని విష్ణువు ఇట్లు పలికెను, నేను వృత్రుని ఎడ మైత్రీబద్ధుడను, మీ సంతోషమునకే నేను ఎచ్చడికి వచ్చి యుద్ధమున అతన్ని చంపనిష్టపడను, అయినను మీకు శ్రేయస్సు కలిగినట్లు చేసేదను. ఓ ఉత్తమశీలులారా, నా తేజమును ఇంద్రునందును వజ్రాయుధమునందును భూమి ఎందును ఉండినట్లు చేసేదను. దానిచే ఇంద్రుడు వృత్రుని సంహరింపగలవాడగును అని చెప్పగా దేవతలందరూ నమస్కరించుతూ ఇట్లండ్రి, ఓ లక్ష్మీనాథ, నీవతి నీవు అతి కరుణతో మాకు దిక్కుపడిచే బ్రతికితిమే. రాక్షసుని సంహరింప ఇంద్రుని యందు నీ మహిమ ఉంచుమని ప్రార్థించి ఇంద్రుని కూడి వృత్రుడు తపస్సు చేయుచున్న వనమును ప్రవేశించిరి. సాటి లేని తన గొప్ప తేజస్సే ఆకాశ మార్గమును మండించినట్లు గొప్ప తపస్సు చేయుచున్న అతను చూచి దేవతలు భయము చెంది ఈ బలవంతుని చంపుటట్లో పరాభవము చెందక ఉండుటట్లో కదా అని చింతించుచుండగా ఇంద్రుడు క్రూరముగా భయంకరమైన వజ్రపు దెబ్బచే వృత్రాసురుని సంహరించెను. అతని శరీరం నుండి పుట్టిన అగ్నిజ్వాలలు కల్పాంతమోయను కల్పాంతమో అన్నట్లు జనులకు భయము కలిగించు పైకి ఎక్కిచను. సాధుచింతనుడైన వృత్రునిట్లు నిష్కారణముగా ఇంద్రుడు నరుకొడిచే ఆ ఘోర పాపము వెంటనే ఉజ్జతాయుధులను బ్రాహ్మణులను స్త్రీలను చంపిన దోషము లేదు అని చెప్పేసి కూడా చెప్పారు. బ్రహ్మహత్యే వెంటబడగా ఇంద్రుడు పరుగెత్తగా అది అతనిని విడువకుండగా తరుము తెచ్చను. అంత ఇంద్రుడు దుఃఖించి లోకముల చివరనున్న చీకటి యందు దాగెను. ఇచ్చట దేవతలు శత్రువు మరణించగా ఇంద్రుడు కనపడకపోగా అగ్నిదేవుని ముందుకొని రమాభర్త అయిన విష్ణువును చూడనేకి అనేక విధముల పరిచర్యలు సల్పి, ఓ జగత్పిత, జగములకు గతి అయిన వారా, ఓ పరమేశ, పూర్వము నుండి ఉన్నవాడా, జగత్తులను పాలించుటకై విష్ణుత్వమును నీవు స్వీకరించితివి. ఇప్పుడు మమ్ము దయార్ద్ర హృదయ దృష్టితో చూడుము. నీ చేత వృత్రుడు చచ్చను. ఇప్పుడు బ్రహ్మహత్య ఇంద్రునకు వచ్చెను. ఆ మంచి నడవడికల వాసవుడు పాపముచే దుఃఖము చెందకుండా ఉపాయమును సెలవివ్వు అని వేడగా విష్ణువు ఇట్లు చెప్పెను. నన్ను గూర్చి ఇంద్రుడు యజ్ఞము చేసినచో పవిత్రునిగా చేసేదను. కావున ఒక అశ్వమేధ అశ్వమేధయాగము అతడు చేయనట్లు ప్రయత్నింపుడు. అట్లు చేసిన అతడు మరలా దేవతలను కలిగిను అని చెప్పగా వారు అట్లే సెలవు పొంది వెళ్ళిరి. ఆ బ్రహ్మహత్యా బలముచే ఇంద్రుడు గాఢాంధకారమున పొరలుచుండెను. దీంతో మనకి ఎనభై ఐదో అధ్యాయం పూర్తయింది. రేపు మనకి ఎనభై ఆరు తెలుసుకుందాం. మీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఉత్తర కాండ శ్రవణం చేస్తున్నారు. మీరు వింటమే కాకుండా పది మందికి దీన్ని తెలియజేసి వాళ్ళని కూడా ఆ రామచంద్రుని కృపకు పాత్రను చేస్తారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.